Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Telangana speaker supreme court మస్తు గుస్సాయిందట. ఎందుకో తెలుసా? ఇక మీ అందరికీ తెలిసిందే, బీఆర్ఎస్ నుంచి అధికారంలోకి congress వచ్చింది కదా అని 10 మంది ఎమ్మెల్యేలు టప్పున దూకేసిండ్రు. అంటే బీఆర్ఎస్ గుర్తు మీద ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి అధికారంలోకి, రాష్ట్రంలో అధికారంలోకి బీఆర్ఎస్ రాకపోయేసరికి ఇక కొందరు ఉంటారు కదా, అధికారంలో ఎవరుంటే వాళ్ళ వైపు దూకుడు అలవాటైన వాళ్ళు. గట్లా 10 మంది congress అధికారంలోకి వచ్చిందని టప్పున అందులోకి దూకిండట. ఈ 10 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ నిర్ణయించడంలో మస్తు లేట్ చేస్తారు. దీనికి సంబంధించి అనర్హత వేటేయాలి వీళ్లకు, ఎందుకంటే వీళ్ళు ఒక గుర్తు మీద గెలిచి ఇంకో గుర్తులోకి పోయినరు అంటూ బీఆర్ఎస్ దీనికి సంబంధించి కోర్టుకు వెళ్ళడం, ఆ స్పీకర్కి ఈ విషయంలో గియాలా రేపు గియాలా రేపు అంటూ కాలం గడుపుతుంటే ఏకంగా సుప్రీంకోర్టే చెప్పిందట, ఇగో ఈ విషయంలో ఆలస్యం చేస్తే జైలుకు పోనీకి సిద్ధంగా ఉండాలా అని వార్నింగ్ ఇచ్చిందట. నెక్స్ట్ వీక్ లోగా నిర్ణయం తీసుకోండి, లేకపోతే న్యూ ఇయర్ ఏడ గడపాలనేది స్పీకరే నిర్ణయించుకోవాలి, ఇది కోర్టుకే అవమానం అని చెప్పిర్రట. జూలై 31న కోర్టు ఇచ్చిన డెడ్ లైన్, కానీ అక్టోబర్ 31 అయినా కూడా స్పీకర్కి ఎట్లాంటి నిర్ణయం తీసుకోలే. దీని మీద కోర్టు అసహనం చేసింది. ఇది కోర్టు ధిక్కారం కాదా? అంటే స్పీకర్కి అయితే ఓ లెక్క, సామాన్య జనానికైతే ఒక లెక్క. జూలై 31లోగా గిల్ల మీద ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్తే అక్టోబర్ 31 వచ్చేదాకా గిట్నే చూస్తాను అంటే, ఇగో స్పీకర్ వారం రోజుల్లో నిర్ణయం తీసుకోకపోయినామనుకో నెక్స్ట్ న్యూ ఇయర్ ఏడ సెలబ్రేట్ చేసుకోవాలో నువ్వే డిసైడ్ చేసుకో అన్నట్టు చెప్పిందట. ఇక స్పీకర్కి 2 వారాల నోటీసు, వెంటనే అనర్హత పిటిషన్లపై తీర్పు చెప్పాలని చెప్పిందట. 10 మంది బీఆర్ఎస్ నుంచి congress లోకి డిఫెక్షన్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం ఈ కేసులో భవిష్యత్తులో తెలంగాణ రాజకీయాల్ని కంప్లీట్గా షేక్ చేసే తీర్పు వచ్చే అవకాశం ఉందని కూడా అంటారు. ఇది పార్థసారథి అన్న రాసుకొచ్చిండు. ఎమ్మట దీన్ని వీడియో చేసి చెప్పాలనిపించి చేసిన. ఏదేమైనా తెలంగాణ స్పీకర్ గారు ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద నిర్ణయం తీసుకోకుంటే మీరు ఏడ గడపాల్సి వస్తుందో ఏమో. నిర్ణయం తీసుకొని అనర్హత వేటేస్తే వాళ్ళు గిందులోనే ఉంటాంట్రో పోతాంట్రో. మళ్ళా ఎన్నికలు పెడితే మొన్నే మస్తు ఖర్చు పెట్టిండ్రట. ఇక ఓటైన వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తిరిగి వసూలు చేసిండ్రట. ఎన్ని డబ్బులు కావాలో గీ లెక్కన మళ్ళా తెలంగాణలో 10 ఉప ఎన్నికలు వచ్చేటట్టే ఉన్నాయి. ఏమంటారు మీరు? మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నా, R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. నిజంగా చాలా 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 ప్రాబ్లమ్స్లో ఉన్నాం, అది మాటల్లో చెప్పలేము. నాకు అర్థమైంది ఏంటంటే ఆర్థిక స్థిరత్వం లేకుంటే అనుకున్నది సాధించడంలో ఎక్కడో వెనకబడతాము అనేది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ నడవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.